హాయ్ అండి, welcome back to my channel. అయితే మనం ఇప్పుడు 2026వ సంవత్సరంలో ఫిబ్రవరిలో మహాశివరాత్రి వస్తుంది కదండి. అయితే మనం ముహూర్తం, అది ఏ సమయంలో మనం జాగరణ చేయాలి, అలాగే నిశితకాలం అంటే అత్యంత శుభ సమయంలో శివ పూజ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు చూద్దామండి. అయితే ఫిబ్రవరి 15 ఇప్పుడు ముహూర్తం చూద్దాము. శివరాత్రి వ్రతం ఆ రోజు మొదలవుతుందండి. అయితే 16వ తారీఖున వ్రతం ముగియడం జరుగుతుంది. అయితే 15వ తేదీ 2026వ సంవత్సరం సాయంత్రం 5:04 ప్రారంభమవుతుంది. ఆ రోజు చతుర్దశి తిథి అండి. అందరూ కూడా అమావాస్య అనుకుంటారు, కాదు అమావాస్య కాదండి, చతుర్దశి తిథి. 17 మంగళవారం వచ్చిందండి అమావాస్య తిథి. చాలా మటుకు అమావాస్య రోజే శివరాత్రి జరగడం జరిగేది, కానీ ఇప్పుడు తిథులు మారిపోయిందండి, అమావాస్య తిథి మారిపోయింది. అయితే అమావాస్య తిథి ఒక్కోసారి తగులుతుంది, ఒక్కోసారి తగలదు. అయితే ముగింపు ఫిబ్రవరి 16, 2026 సంవత్సరం సాయంత్రం 5:34 ఈ తిథి అయితే ముగుస్తుందండి. అయితే మనం నిశితకాలం అని అంటుంటాం కదా, నిశితకాలం అంటే ఇంకేం కాదండి, అత్యంత శుభ సమయంలో శివ పూజ చేయడం. అంటే రాత్రి సమయం, నిశిత అంటే రాత్రి అనమాట. 12:09 అలాగే 12:59 ఈ మధ్యలో మనం ఫిబ్రవరి 16 వచ్చేస్తుంది. ఇది రాత్రి మధ్యలో అత్యంత పవిత్ర సమయం అండి. ఈ సమయానికి శివలింగానికి అభిషేకం, జపాలు చేయడం తేజోమయ స్థితి అనమాట. ఆ రోజు అత్యధిక ఫలం కలిగిస్తుందని భావిస్తారు. అలాగే సాంప్రదాయం కూడా ఆ రోజు అంటే చాలా మటుకు ఇళ్లల్లో కన్నా పెద్ద పెద్ద గుళ్ళంట ఆలయాల్లోని అలా సెట్లు వేసి శివ పూజలు అవి చేస్తారు కదండి, అక్కడ చాలా ఆడంబరంగా ఉంటుంది. అయితే మనం రాత్రులు 4 ప్రహారాలుగా మనం విభజిస్తామండి. 6 గంటల నుండి కూడా 9 గంటల వరకు కూడా ఒకటి, అంటే 4 జాములు జగడం ఆడైనా 4 జాగరం చేయాలని అని మన మహాశివరాత్రి రోజు నానుడు ఉంది. అయితే 9 గంటల నుండి 12 వరకు ఒకటి, 12 నుండి 3 వరకు ఒకటి, 3 నుండి 6 వరకు, ఈ 4 జాములుగా విభజించి మనం అయితే ఈ 4 జాముల్లో కూడా మనం ఏం చేయాలంటే ఒక్కొక్క పూజ, అభిషేకం అలా విభజించుకుంటాం అన్నమాట. అయితే ఆధ్యాత్మిక అభిషేకం కోసం అయితే మాత్రం ఈ సమయాల్లో పూజలు చేయడం చాలా శుభంగా భావిస్తారు. మహాశివరాత్రి రోజున జగడం ఆడైనా జాగారం చేయాలని ఎందుకంటారంటే, మహాశివరాత్రి రోజు జాగారం చేయాలి ఎందుకంటే మెలకువగా ఉండాలి. ఆ రోజు పౌరాణిక, ఆధ్యాత్మిక, యోగిక అనే 3 ప్రధాన కారణాలు ఉన్నాయండి. అంటే పురాణాల ప్రకారం ఆ రోజు రాత్రి శివుడు తాండవం చేస్తారు, భక్తుల ప్రార్థనలు విశేషంగా స్పందిస్తారనమాట. అలాగే శివపార్వతి కళ్యాణం కూడా ఆ రోజు జరిగింది. అయితే భక్తులు నిద్రపోకుండా శివనామస్మరణ, అభిషేకం, పూజ చేస్తూ జాగరం చేయడం అన్నది చాలా చాలా మంచిదండి, ఉత్తమమైన పని కూడా. అయితే యోగిక అంటే ఏంటి? శివరాత్రి రోజు భూమి యొక్క స్థితి ఎక్కువగా ఉంటుందన్నమాట. శరీరంలో మన వేడి అంటే శక్తి పైకి ఎగిరే అవకాశం ఉంటుందట మన బాడీ కూడా. అందుకనే మనం మెలకువగా ఉంటాం, ధ్యానం చేస్తాం. అంటే మన బాడీని మనం కంట్రోల్లో ఉంచుకుంటాం, మనసు ప్రశాంతంగా ఉంచుకుంటాం, ఆధ్యాత్మిక చైతన్యం పెరుగుదల కూడా జరుగుతుంది. అలాగే మనం రాత్రి అంటే ఏంటి? అజ్ఞానం కదా, చీకటి అని కూడా అర్థం. అయితే జాగరం ఎందుకంటే చైతన్యం అనమాట. జాగరం చేసి ఆ రోజు మనం అందరం కూడా చైతన్యవంతులుగా అవుతాము. అలాగే మనం నిద్రలో కూడా ఉండకూడదంట ఆ రోజు. ఎందుకంటే ఆ రోజు ఎక్కువ శక్తి భూమిపై ప్రసరిస్తుంది. అంటే మనం శివతాండవం చేస్తారు కదండి శివయ్య, లోకాల నేలే తండ్రి శివతాండవం చేసినప్పుడు అనేక శక్తులు మనకి రిలీజ్ అవుతుంటాయి. ఆ శక్తిని తట్టుకునే శక్తి మనకు పడుకుంటే జరగదు. అందుకనే మనం శివనామస్మరణతో మన బాడీని యాక్టివేట్గా ఉంచుతాం అన్నమాట. అయితే ఇంద్రియ నియంత్రణ జరుగుతుంది, సంకల్ప బలం పెరుగుతుంది, పాపక్షయము పుణ్యం కూడా లభిస్తుంది. జాగరం అంటే కేవలం నిద్రపోకపోవడమే కాదు కదండి, మనం మనసుని శివుడిపై లగ్నం చేయడం, అంతర్గతంగా మనం మేలుకొని ఉండడం అన్నమాట. అయితే మనం ఈరోజు ఏం చేయాలంటే శివుడి అష్టోత్తరం చదవాలి, అలాగే ఆ స్తోత్రాలు చదువుకోవాలి ప్రతిరోజు, లేదా సోమవారం ప్రదోషకాలంలో కూడా మనం అష్టోత్తరం చదువుతాం. అంటే అష్టోత్తరం చదవడానికి చదివితే మనకి ఏంటి అసలు? పాపాలు నశిస్తాయి, మనశ్శాంతి కలుగుతుంది, ఆరోగ్యం, ఆయురారోగ్య ఐశ్వర్యాలు లభిస్తాయి, భయాలు, గ్రహబాధలు, దోషాలు తొలగిపోతాయి, కార్యసిద్ధి కలుగుతుంది. అలాగే విద్య, ఉద్యోగం, వ్యాపారంలో కూడా అభివృద్ధి కలుగుతుంది. వివాహం, సంతానం సంబంధమైన అడ్డంకులు కూడా తొలగిపోతాయి. రుణ శత్రుబాధలు కూడా నశిస్తాయి. అకాల మృత్యుభయం కూడా తొలగిపోతుంది. చివరికి శివలోక ప్రాప్తి, మోక్షం కూడా కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.